హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందింది. సో ప్రభుత్వానికి పెన్షనర్లు దిమ్మ తిరిగే షాక్ అండి. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తుంది. వీడియో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అయినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మిమ్మల్ని అయితే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. పెన్షనర్లను మోసం చేయడమే జగన్ లక్ష్యం అని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బారాయన్ సుబ్బారాయన్ గారు అయితే తెలిపారు. వృద్ధులైన పెన్షన్దారులను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న జగన్ ప్రభుత్వాన్ని తిప్పికొట్టాలి అని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు పాలంకి సుబ్బరాయన్ పేర్కొన్నారు. నెల్లూరులో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను రీస్టోర్ చేయడానికి అనుమతి ఇవ్వాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ రాస్తామని, జగన్ మమ్మల్ని నమ్మి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగూ వారు అనుమతి ఇవ్వరు. చూసారా, నేను ఇద్దామని అనుకుంటే బాబు అడ్డుపడ్డారని చెప్పి సానుభూతి పొందాలని చూస్తున్నారు. ఒకటవ తేదీన రావాల్సిన పెన్షన్లు అయితే ఏమీ రావడమే లేదు. అలాగే సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా డిఏ అరియర్స్ ఊసే లేదు అని సుబ్బరాయన్ గారు ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు.